జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం తులారాశి గురించి తెలుసుకుందాం. రాశి చక్రం లోపల తులారాశి 7వ రాశి అవుతుంది. ఈ తులారాశి రాశి చక్రం లోపల 180 డిగ్రీల నుంచి 210 డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశిలో కూడా 9 నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. అవి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ తులారాశి లోపల ఈ 9 నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. ఈ తులారాశి కాలపురుషుని భాగం లోపల ఉదరం కింది భాగం అంటే పొత్తి కడుపును చూపిస్తూ ఉంటుంది. ఇది తులారాశి పురుష రాశి అవుతుంది. అలాగే చరరాశి, నిశ్శబ్దపు రాశి, పగటి సమయాన్ని చూపిస్తుంది, శీర్షోదయ రాశి అవుతుంది. ఈ తులారాశి మానవ జాతికి చెందినటువంటిది. నీలవర్ణం కలిగి ఉంటుంది, దీర్ఘ పరిణామం కలిగి ఉంటుంది, వైశ్యజాతి, అలాగే పడమర దిశను చూపిస్తుంది. ఇది వాతము, పొత్తి కడుపు భాగాలను చూపిస్తూ ఉంటుంది. ఈ తులారాశి ఈ అవయవాలను మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఈ తులారాశి కిడ్నీలు, చర్మము, గజ్జలు, రక్త కణాలు, వెన్నుపూస, నడుము, మూత్ర నరమును చూపిస్తూ ఉంటుంది. ఈ తులారాశి వారికి వచ్చేటువంటి రోగాలు ఏమిటి అంటే మూత్రపిండాలలో రాళ్ళు, పిత్తాశయము, గుదద్వార రోగాలు, నపుంసకత్వము, 24 గంటలు కడుపు నొప్పి, పాదాల పొంగు, చర్మమును సంబంధించినటువంటి వ్యాధులు ఈ తులారాశి వారికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ తులారాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే మానసిక సమతుల్యము, చక్కని నిర్లేనత, న్యాయకత్వపు లక్షణాలు, రసికత్వము, ఆదర్శ వ్యాధిగా ఉంటారు, మార్పులు ఎక్కువగా ఉంటాయి, వ్యాపారం చేసేటువంటి తత్వం కలిగి ఉంటారు, ఎవరిని చూసినా కానీ ఆకర్షణీయమైనటువంటి శక్తి కలిగి ఉంటారు, అందరి లోపల కలిసిపోయేటువంటి తత్వము వీళ్లకు ఉంటుంది.
వీళ్ళు చేసేటువంటి వృత్తులు ఏమిటి అని అంటే న్యాయవాదులు, వైద్య వృత్తి, డీలర్సు మరియు వ్యాపారవేత్తలు, పోషను, డిజైనర్, ఫోటోగ్రఫీ, సుగంధ ద్రవ్యాలు వ్యాపారం చేసేటువంటి తత్వం కలిగి ఉంటారు ఈ తులారాశి వాళ్ళు. ఈ తులారాశికి మారక రాశి అయినటువంటిది వృశ్చిక రాశి, అలాగే మేషరాశి. మారక అధిపతులు ఎవరు అనంటే మారకుడు కుజుడు అవుతాడండి. ఇది ఈ తులారాశి లక్షణాలండి. మరి మళ్ళా రేపటి అధ్యాయంలో వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి ఏదన్నా లోపాలు ఉంటే. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.